హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చికెన్ ఫ్రైని పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి తగినంత నూనెని వేయాలి. చికెన్ ఫ్రైకి నూనె కాస్త ఎక్కువగానే పడుతుంది. నూనె వేడైన తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసిన చికెన్ని వేస్తున్నాను. ఇక్కడ నేను కేజీన్నర వరకు చికెన్ని తీసుకున్నాను. ఇప్పుడు అందుకు తగ్గట్టుగా ఉప్పుని అలాగే పసుపును కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపి గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి చికెన్ని చక్కగా ఉడికించాలి. చికెన్లో నుంచి నీళ్ళు ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఉడికిస్తే చికెన్ మెత్తగా ఉడుకుతుంది. ఎప్పుడు చేసినా చికెన్ ఫ్రై పర్ఫెక్ట్గా రావాలి అంటే ఐరన్ కడాయి తీసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఐరన్ కడాయి వల్ల చికెన్ అనేది అడుగంటకుండా చక్కగా ముక్కలన్నీ కూడా ఫ్రై అవుతాయి. ఐరన్ కడాయి కాకుండా అల్యూమినియం కడాయిలో కానీ లేకపోతే స్టీల్ కడాయిలో కానీ చేస్తే అడుగంటుతుంది, అంత బాగా కూడా ఫ్రై అవ్వదండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ అనేది ఇలా మెత్తగా ఉడకాలి. ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి మనం ముందుగా వేసిన నూనె ఇలా బయటకు తేలాలి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఒకసారి కలిపేయాలి. నెక్స్ట్ ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే 2-3 వరకు పచ్చిమిర్చి ముక్కలని, ఒక పెద్ద టమాటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఇప్పుడు అంతా కూడా కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ ముక్కలు మరి కాస్త రంగు మారే వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగా వేస్తే త్వరగా అడుగంటుతుంది కాబట్టి చికెన్ ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత వేస్తే చికెన్ అనేది చక్కగా ఫ్రై అవుతుంది. చికెన్ ఫ్రై చేసేటప్పుడు ముక్కలు విరిగిపోకుండా ఉండాలి అంటే ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసిన తర్వాత చివరిలో నిమ్మరసం పిండి ఒకసారి వాష్ చేస్తే చికెన్ ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి, చికెన్ మరి కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేశాను. కారం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి మరికొద్దిసేపు వేయించుకుంటే చికెన్ మరి కాస్త రంగు మారుతుంది. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. 5-6 నిమిషాలకే కారంలోని పచ్చివాసన కూడా పోతుంది. అలాగే ముక్కలకి కారం చక్కగా పడుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా రంగు మారిన తర్వాత ఇప్పుడు ధనియా పౌడర్ని వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపేస్తే చికెన్ ఫ్రై చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చికెన్ ఫ్రైని పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఈ చికెన్ ఫ్రైని ఎవరైనా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి పెద్ద టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను చూడండి.
ఈ చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసేటప్పుడు వీలైతే ఐరన్ కడాయినే ప్రిపేర్ చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి. Thank you for watching.